విజ్ఞప్తి చేస్తున్నా, వినయంగా నమస్కరిస్తున్నా, ఇప్పుడు కావచ్చు, భవిష్యత్తులో కావచ్చు, ఇంకెప్పుడు కావచ్చు, బహుజన రాజ్యాధికారం కోసం మాత్రమే కొట్లాడతాం. లేకపోతే రాజకీయాలే బంద్ పెడతాం, లేకపోతే రాజకీయాల బంద్ పెడతాం. నేను మీడియాలో పని చేసుకోవాలంటే చక్కగా ఏదైనా ఒక మీడియాకు పోయి పని చేసుకుంటే నాకు ఎంత లేదనో 50-60 వేలు 70 వేలు అయినా వస్తాయి. ఇక్కడ ఏమాత్రం పెద్ద ఇన్కమ్ లేకపోయినా ఇక్కడ నిలబడి మాట్లాడడం వల్ల కేసుల పాలవుతున్నాం, దాడుల పాలవుతున్నాం. ఎందుకంటే తెలంగాణ స్థిరంగా ఉండాలి, ఎస్సీ బీసీ ఎస్టీలకు అధికారం రావాలి, లేదా ఇదే ఎస్సీ బీసీ ఎస్టీలకు వేరే పార్టీల నుండి అవకాశాలన్నా రావాలి. అవకాశాలంటే చేతులు కట్టుకుంటే అవకాశాలు ఇవ్వడం కాదు, ఇట్లా రొమ్ము విరిచి నిలబడ్డప్పుడు కూడా అవకాశం రావాలి. అయితే ఈ రొమ్ము విరిచి నిలబడే Chiluka Praveen లాంటి వాళ్లకు అవకాశం ఇవ్వరు, ఇట్లా ఉండేటోళ్లకు అవకాశం ఇస్తారు. మేము ఇట్లుండము, మేము కూడా గిట్లనే ఉంటాం. ఎందుకంటే అంబేద్కర్ గారు కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు, మా పూలే గారు కావచ్చు, మా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కావచ్చు, మా పండుగ సాయన్న ముదిరాజ్ గారు కావచ్చు, మా చాకలి ఐలమ్మ గారు కావచ్చు, కత్తులు ఎత్తింది, కొడవన్లు పట్టింది దొరల మీద గిట్ల నిలబడమని, గిట్ల నిలబడమని కాదు. ఇక్కడ ఉన్న కొంతమంది మిత్రులు ఇట్లా నిలబడడానికే చూస్తాను, కేటీఆర్ అంటే మహామునగాడు గిట్ల నిలబడాలి అన్నట్టు చూస్తాను. మేము నిలబడం, ఎట్టి పరిస్థితుల్లో నిలబడం కాక నిలబడం. కాబట్టి మీరే మా మిత్రులు, మీరే మా వాదాన్ని ముందుకు తీసుకుపోయే మా కార్యకర్తలు. కాబట్టి.